హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో 3వ అధ్యాయం లాస్ట్లో వారు విశ్రాంతిలోకి ఎందుకు ప్రవేశించలేకపోయారు? అవిశ్వాసం చేతనే కదా అనేటువంటి దాన్ని తీసుకున్నప్పుడు మరి నమ్మకం లేకపోవటం, విశ్వాసం లేకపోవటం అనుకున్నాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 8 నుంచి 9 వరకు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే అని అన్నాం. అంటే ఇక్కడ విశ్వాసం అనేటువంటిది దేవుని వరమే. విశ్వాసము అనేటువంటిది ఒకవేళ అది నా సామర్థ్యం అయితే అది నాది కూడా ఏదో ఉంది భాగం అని అనుకోవడానికి అవకాశం ఉంది. కానీ నాది ఏమీ లేదు అని అన్నప్పుడు ఆ విశ్వాసం కూడా దేవుడు అనుగ్రహించినటువంటి వరమే అనేటువంటి భావన ప్రస్ఫుటంగా కనిపిస్తా ఉంది. అలాంటప్పుడు గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో, అయితే ఆత్మ ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము అనేటువంటి పదం కూడా ఇక్కడ చేర్చబడింది. సో ఆత్మఫలంలో ఉండినటువంటి విశ్వాసము, ఇక్కడ ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రక్షణ కార్యంలో ఉండినటువంటి విశ్వాసము, ఇవి రెండు భిన్నమైనటువంటి విశ్వాసాల అయితే ఎలాగా అర్థం చేసుకోవాలి? భిన్నమైన విశ్వాసాలు అయితే, లేదు ఒకే విశ్వాసం అయితే అక్కడ దేవుడు అనుగ్రహించినటువంటి కృపే ఆ విశ్వాసం అయినప్పుడు, మరి ఇక్కడ నేను నమ్మకపోవటం వలన, విశ్వాసం లేకపోవటం వలన వాళ్ళు విశ్రాంతిలోకి ప్రవేశించలేకపోయారు అని అన్నప్పుడు అది నా ఎబిలిటీని చూపిస్తుంది కదా. నేను చేయలేకపోవటం వలన, నేను నమ్మకపోవటం వలన విశ్రాంతిలోకి ప్రవేశించలేకపోయారు వాళ్ళు, అంటే రక్షింపబడలేకపోయారు అనేటువంటి భావన ప్రస్ఫుటంగా కనిపిస్తుంది కదా. ఈ ఈ ఈ చిక్కుముడిని ఎలా మనము విడదీసి అర్థం చేసుకోవాలి? అలాగే సేవింగ్ faith, అన్సేవింగ్ faith అనేటువంటి పదాలు ఏమైనా ఇక్కడ మనం వాడచ్చు? క్షమించాలి, అన్సేవింగ్ faith అని అన్నప్పుడు saving faith and the ability to trust God అనేటువంటి పదాలు వాడితే బెటర్ ఏమో.
యా, అంటే ఈ పదాలతో వచ్చిన చిక్కు ఏంటంటే ఆ పదాల్లోంచి మనం ట్రూత్ని డిసైడ్ చేయాలని అనుకుంటే ప్రమాదం. నేను మేబీ ఈ వచనం కూడా మీకు చూపిస్తే కొంతమందికి ఉపయోగపడచ్చు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16, 17 నేను చదువుతున్నాను. నమ్ము ప్రతివానికి, అంటే సువార్త గురించి చెప్తున్నాడు. సువార్త నమ్ము ప్రతివానికి రక్షణ కలుగు చేయుటకు దేవుని శక్తి అయి ఉంది.
ఒకటి, gospel has power of God. విశ్వసించిన వాళ్ళని రక్షించడానికి కావలసిన పవరు దేవుడు ఆ సువార్త సందేశంలో పెట్టించాడు. 17 వచనం ఏమంటున్నాడంటే, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. అంటే రక్షించబడిన తర్వాత నీ లైఫ్ అంతా కూడా విశ్వాసంతోనే కొనసాగుతుంది. The just shall live by faith. So అప్పుడు ఈ మాట అన్నాడు, విశ్వాస మూలముగా అంటే అర్థం ఏంటి అంటే, విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు, అంతకంతకు విశ్వాసము కలుగునట్లు అంటే from faith for faith. లేకపోతే కొన్నిసార్లు ఏమన్నారంటే బిగినింగ్ ఎండింగ్ కూడా faith అన్నారు. సో ఇలా తీసుకోవాలి. ఏంటంటే రక్షించబడటానికి అవసరమైన మొదటి విశ్వాసాన్ని దేవుడే మనలో పుట్టించాలి. అయితే దేవుడు మనలో ఆ పుట్టించే విశ్వాసం మనకు ప్రమేయం లేకుండా, మన మనస్తత్వంతో సంబంధం లేకుండా, మనకి అసలు ఏంటో కూడా తెలియకుండా ఉండటానికి వీలు. దేవుడు అది మనలో పుట్టిస్తాడు, మన స్వభావంలో పుట్టిస్తాడు, మన మనసులోకి దాన్ని రాణిస్తాడు. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. కలిగినప్పుడు అది మనకే కలుగుతుంది, మనకే కలుగుతుంది. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. Anil Vemula అంటే నాకు నచ్చదని అనుకోండి. నాకు ఆయన కనపడినప్పుడల్లా నేను ఏంటి ఇతను పెద్ద అని అనుకుంటా ఉంటాను, ఎందుకంటే నాకు ఆయన మీద ఎప్పుడు ఇంప్రెషన్ లేదు. కానీ మెల్లగా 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 నాకు అతని మీద సాఫ్ట్ కార్నర్ ఏర్పడింది. నేను అనుకున్నట్టు కాదు, ఇతను మంచివాడే అని ఒక అభిప్రాయం నాకు ఏర్పడింది. సో ఇప్పుడు మీరు చెప్పండి, ఇది గ్రాడ్యువల్గా నాలో కలిగినప్పుడు ఇది నా ఇంప్రెషనేనా, నాకు ఎవరైనా నా మీద బలవంతంగా రుద్దారా? So when you say faith is God's gift, దేవుడు నాకు అది ఇచ్చిందే, కానీ అది నాదే ఏమో మరి ఆ రోజు అలా నమ్మేశాను మరి ఏంటో అని నేను అంటాకు లేదు. విశ్వాసం దేవుడు నాలో పుట్టిస్తాడు, అంతేగాని నాది కాని ఒక విశ్వాసాన్ని తగిలించుకుంటా నేను తిరిగి దేవుడు నాకు ఇచ్చాడు ఏంటో మరి పట్టుకుని తిరుగుతున్నాను, నాకైతే ఆయన అంటే ఇష్టం లేదు. No, every believer says that he believes in Christ and he loves Christ. But నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఆ మనసు అంటే హోలీ స్పిరిట్ అది మన లోపల పుట్టించాడు. సో విశ్వాసము కలగ చేసే దేవుడే, ఆ దేవుని వరమే. రెండోది, మీ ఎబిలిటీ వల్ల మీరు దేవుడు నమ్ముకోవాలని లేదు. దేవుడు మీ మనసులను ఒప్పించాడు. నేను ఇక నుంచి ప్రభువుని వెంబడిస్తా అని ఎవడు అనుకోలేదు. నేను ప్రపంచంలో మతాలను డిసైడ్ చేసి లాస్ట్కి ఈ మతం బెటర్ అని అనుకున్నాను here after అని ఒక ఫిలాసాఫికల్ గానో లేకపోతే లాజికల్ గానో వెంబడించేవాడు ఎవడు ఉండడు.
కాబట్టి ఇక్కడ రెండు మాటలు నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మన విశ్వాసానికి మూలం దేవుడే. అది వాక్యం వల్ల, పరిశుద్ధాత్మ వల్ల మనలో ఆ విశ్వాసం కలుగుతా ఉంది. నాది కాదు. నేను ప్రభువుని అంగీకరించిన రోజు నేను ఇప్పుడు గుర్తు చేసుకుంటే అటువంటి విశ్వాసం నాలో అంతకుముందు ఎప్పుడూ లేదు. కానీ ఆ రోజు వాక్యం విన్నప్పుడు నేను మోకరించి నా పాపాలు ఒప్పుకున్నప్పుడు ఆ నమ్మకం దేవుడే నాలో పుట్టించాడు. నాకు ఇది ఇబ్బందికరమైంది మీరు అడిగిన ప్రశ్న. నేను చాలా జాగ్రత్తగానే చెప్తున్నాను. ఏంటంటే ఆ విశ్వాసం దేవుడే నాలో పుట్టించాడు, కానీ ఆ విశ్వాసం దేవుడి వల్ల నాలో కలిగింది. నేను పుట్టించాడు, నాలో కలిగింది అని అన్నప్పుడు అది నా విశ్వాసం కిందే దేవుడు లెక్క కడతాడు. అది నా సామర్థ్యం కాదు, కానీ అది నా మనసులోంచి పుట్టుకొచ్చిన విశ్వాసమే. సో ఇక్కడ దేన్ని బట్టి దేవుడు లెక్క తీరుస్తాడు అని అంటే, విన్న వాక్యానికి పరిశుద్ధాత్మను నన్ను కన్విన్స్ చేస్తున్నప్పుడు ఎస్ అని నేను అనకపోవటానికి. వాక్యం వల్ల విశ్వాసం కలుగుతుంది అన్నప్పుడు, వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది అన్నప్పుడు, విని నేను నమ్ముతున్నప్పుడు, లోబడుతున్నప్పుడు ఆ విశ్వాసం నాలో పెరుగుతా ఉంటది. వీళ్ళు ఇలాగే చెప్తారులే అని నేను దాన్ని కట్ చేసేస్తా ఉంటే, పరిశుద్ధాత్మ నన్ను కన్విన్స్ చేస్తున్న ఆ సాఫ్ట్ ప్రెషర్ని నేను నో అంటున్నప్పుడు, నేను వాంటెడ్గా ఆ faith నాకు వద్దు అని అనుకుంటున్నాను. కాబట్టి ఏం జరుగుతుంది విశ్వాస జీవితంలో? ఒకటి, విశ్వాసం ద్వారా రక్షించబడతాడు, విశ్వాసంలో ఎదుగుతా ఉంటాడు. సో గలతీ పత్రికలో మీరు కోట్ చేసిన ఆత్మవరం అది. దేవుడు నిన్ను విశ్వాసంలో నిన్ను షేపప్ చేస్తా ఉంటాడు. నీ ఫ్రూట్ ఆఫ్ the spirit లో faith ని కూడా పెట్టాడు. We grow in faith. రక్షించబడినప్పుడు మనకున్న విశ్వాసం చాలా కొంచెం. మనకేం అర్థమైందంటే that Christ is the saviour అనే ట్రూత్ అర్థమైంది, and we believed in him. ఆ తర్వాత రోజు ఏదో ఒకటి దేవుడు మనం నేర్పిస్తా ఉంటాడు, మనం నమ్ముతా ఉంటాం, ఎదుగుతా ఉంటాం, విశ్వాసంలో బలపడుతూ ఉంటాం. అందుకే రోమపత్రికలు అన్నాడు, ఫ్రమ్ faith టు faith, విశ్వాసం నుండి విశ్వాసంలోకి, విశ్వాసంలో అధిక విశ్వాసానికి step by step, step by step వెళ్తా ఉంటాం. It's a journey, it's a process. ఎవరైతే విశ్వాసం ఉంచలేదో వాళ్ళు ఆ విశ్వాసం ఉంచాలని లోబడాల్సి వస్తుందని వాళ్ళు వినరు వాక్యాన్ని. They wantedly reject the truth. Truth convincing, ఇంకా సింపుల్ గా చెప్తాను, ట్రూత్ నాకు కన్విన్సింగ్ గా అనిపించినప్పుడు I start believing it. Truth నాకు కన్విన్సింగ్ గా ఉన్నా కూడా నేను దాని వైపు నేను నా మనసుని ఇవ్వట్లేదు, నా చెవిని ఇవ్వట్లేదు అంటే I'm rejecting the truth. So Bible పండితులు ఏమంటారంటే, విశ్వాసం అనేది నీ ఎబిలిటీ కాదు, విశ్వాసం అనేది your response.
Your response. సువార్త నీకు అర్థమైనప్పుడు ఇంత మంచి దేవుడికి లోబడకుండా ఎలా ఉంటాను, ఇటువంటి రక్షకుడు నాకు లేకపోతే ఎట్లా అని నేను రియలైజ్ అయ్యి నేను కన్ఫెస్ అవ్వటం, నేను అక్నాలెడ్జ్ చేయటం, ఒప్పుకోవటం, యాక్సెప్ట్ చేయటం. So faith is my response, faith is not my ability. అంటే నా లోపల నేను అనుకుని తీసుకొచ్చిన సామర్థ్యం కాదు, నా లోపల ఆయన కలగజేసిన మనసు, అంగీకరించే ఒక మనసు ఏదైతే నాకు వచ్చిందో, ఏవైతే ఆయన నన్ను కన్విన్స్ చేశాడో ఆ faith దేవుడు నాలో పుట్టించాడు. అందుకనే మీరు ఇందా చూపించిన మాట చాలా బాగుంటుంది ఎఫెసీ పత్రికలు, ఇది మీ వల్ల కలిగింది కాదు, ఇది కృప ద్వారా విశ్వాసం వల్ల కలిగింది అని. దానికి ట్యాగ్ లైన్ ఏమి యాడ్ చేశారంటే, ఎవడును అతిశయించడానికి ఇందులో ఏం లేదు. So there is nothing to take credit for yourself. MC Paul గారు చాలా బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ చెప్తా ఉంటాడు ఎప్పుడు. అడుక్కునే వాళ్ళు ఆరుగురు ఉన్నారు, కూర్చొని అడుక్కుంటున్నారు. ఒక ఆయన వచ్చి ఒకడికి అలా చిన్న చిల్లరేసి వెళ్ళాడు, ఒకడికి వేయలేదు, ఒకడికి వేశారు అనుకోండి. ఈడేం చెప్తాడు, అరే మీకు ఎందుకు వేయలేదు, నాకు ఎందుకు వేశారంటే నాది స్టీల్ ప్లేట్ రా అంటాడా? అంటే లేదు. సో కృపను బట్టి ఆయన మిమ్మల్ని రక్షించాడు. ఆయన ఇస్తున్నప్పుడు కృపా దానం అనే మాట ఉంది రోమపత్రిక 5వ అధ్యాయంలో. ఆ కృపను ఆయన దానం చేస్తున్నప్పుడు మనం రెండు చేతులు చాపి తీసుకున్నాం. ఇంత కృపనిస్తుంటే వద్దని ఎలా అంటామని తీసుకున్నాము. And we receive it by faith, not it by our ability, by our response. So faith is our response to God's grace, and we grow in faith day by day by God's word. అది నాకు అర్థమైంది.
రైట్ అన్న. Thank you. Thank you so much అన్న. అలాగే దానికి అనుసంధానంగా ఇంకొక మాట కూడా నన్ను అడగనివ్వండి ఇక్కడ. రీజనరేషన్ అనేటువంటి ప్రక్రియలో పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన స్థితిలో ఉండినటువంటి మనలో మంచి విషయాల పట్ల, దేవునికి సంబంధించినటువంటి విషయాల పట్ల ఎలా స్పందిస్తామో స్పందించడానికి అవకాశం లేదు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుని క్రియ ద్వారా అక్కడ మంచి విషయాల పట్ల స్పందించేటువంటి కృపే ఆ విశ్వాసం దేవుడు నాలో పుట్టించాడు అని మనము రీజనరేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు చెప్తూ ఉంటాం. అలాంటప్పుడు అక్కడ రీజనరేషన్లో మాట్లాడేటువంటి విషయము ఆ విశ్వాసము దేవుడు పుట్టించినటువంటి విశ్వాసము. మరి ఇంతకుముందు చదివినటువంటి వాక్య భాగంలో వారు విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారు, దానికి కారణం ఏంటంటే వారు నమ్మకపోవటం వలన అని అన్నప్పుడు మరి అది దేవుడు అనుగ్రహించినటువంటి కృపే కదా, దేవుని కార్యం కదా. అలాంటప్పుడు మనల్ని ఎలా తప్పుపడతాం అక్కడ?
యా, అంటే యోహాను సువార్త 14 అధ్యాయం మొదటి వచనం. యోహాను సువార్త 14 అధ్యాయం మొదటి వచనం. ఆయన మొత్తం నేను చదవట్లేదు, ఒక లైన్ చదువుతున్నాను. నా యందు విశ్వాసం ఉంచుడి, నా యందు విశ్వాసం ఉంచుడి. మరి దేవుని వరం ఇది మనది కాదు, దేవుని వరం అని అన్నప్పుడు దాన్ని మనం అర్థం చేసుకుంటంలో మిస్టేక్ చేస్తున్నామని నేను అనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు పాటలు రాస్తారు. ఎవరిచ్చారు మీకు ఆ గిఫ్ట్? దేవుడిచ్చాడు. మీదే నా గిఫ్ట్?
దేవుడు.
మీరే రాస్తారు, మిగతా వాళ్ళు రాయలేరు, మీరు రాస్తున్నారు. బట్ మిమ్మల్ని అడిగితే మీరేమంటారంటే, ఈ గిఫ్ట్ నాకు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, God given gift. But you show it, you demonstrate it. దేవుడిచ్చిన వరమే, కానీ నువ్వు వాడుతున్నావు. ఎలా వాడుతున్నావు? With all your mind, heart, skill, creative mind, intellect వాడుతున్నావు. కాబట్టి నీ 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 ఇన్వాల్వ్మెంట్ ఉందా అందులో? ఉంది. అది కాబట్టి ఏంటంటే, దేవుని వరం అన్నప్పుడు ఒక టాయ్ లాగా నిన్ను బుట్టబొమ్మలాగా కూర్చోబెట్టి నీదేం లేదురా, నేను చేశాను, నువ్వు డమ్మీవి అని అంటలేదు. నేను ప్రభు, నా మాటలు అపార్థం చేసుకోవద్దు. నేను ప్రభువుని విశ్వసించినప్పుడు దేవుడు ఆ విశ్వాసం నాలో కలిగించాడనే మాట నిజమే, కానీ నేను హృదయపూర్వకంగా ఆయన నా జీవితంలోకి ఆహ్వానించాను. నాకు తెలియకుండా జరగలేదు. నేను ఒక ట్రాన్స్లో ప్రభువుని అంగీకరించి ఏంటో మరి అప్పుడు అలా చేశాను అంతా ఆయన అలా అంటాకి లేదు. అందుకే బైబిల్ చాలా క్లియర్గా చెప్పింది, నీ పూర్ణ హృదయంతో నువ్వు యెహోవాను సేవించాలి. నీ హృదయంతో ఆయనను విశ్వసించి నీ నోటితో ఆయనను ఒప్పుకోండి. ఎందుకు? అది ఏంటో నీకు తెలియాలి, ఆ సువార్త నీకు అర్థం అవ్వాలి, దాన్ని నువ్వు అంగీకరించాలి. కాబట్టి let us not separate these two things. విశ్వాసము దేవుని కృప అని చెప్తున్నప్పుడు మనిషికి దేవుడిచ్చిన ఆ వ్యక్తిత్వాన్ని, ఆ మనస్సుని, ఆ హృదయాన్ని, ఆ ఫ్రీ విల్ని నల్లిఫై చేయొద్దు, ఎక్స్ట్రీమ్కి వెళ్ళొద్దు. నా యందు విశ్వాసం ఉంచండి అని దేవుడు అన్నప్పుడు నీ వైపు నుంచి నువ్వు ఒక రెస్పాన్స్ చూపించాలి. మాదే ఉంది ప్రభు, అంత నువ్వు చేసుకున్నదేగా, నన్ను అడుగుతావేంటని అనవు. నాకు లోబడండి అని దేవుడు అన్నప్పుడు it is you who should obey.
అందుకని బైబిల్ ఎప్పుడూ కూడా విశ్వాసం ఉంచటాన్ని విధేయత చూపించడంతో పోల్చింది. ఇందా మనం మాట్లాడుకున్న హెబ్రీలో ఉంది, యోహాను సువార్తలో కూడా అదే ఉంది. వన్ who believes అన్న వన్ who obeys అన్న ఒకటే. కాబట్టి ట్రూత్ నాకు అర్థమైనప్పుడు, ఇష్టంగా ఆ సత్యానికి నేను లోబడినప్పుడు, it's my display of faith. కాబట్టి నాదేమి లేదు అని అనొద్దు. నాదేమి లేదు అన్నప్పుడు నా ఉద్దేశం ఏంటంటే, క్రెడిట్ నాది కాదు, సోర్స్ నేను కాదు, అతిశయించడం నేను కాదు, కానీ నా ఇన్వాల్వ్మెంట్ ఉంది, నా హృదయం ఉంది అక్కడ, నా మనసు ఉంది అక్కడ, నా ఆలోచన ఉంది. With every thought, with all my intellect, my heart, my logic, my reason, నా ఇష్టంగా నేను ప్రభువుకు లోబడుతున్నాను. I never come across any believer. ఆ రోజు ఏంటో నమ్ముకున్నానండి, ఏంటో ఆయన ఒప్పించేశాడు, నాకైతే ఇష్టం లేదు, మరి ఏంటో అలా ఒప్పుకోవాలని అనిపించింది ఒప్పుకున్నాను. నెవర్, అట్లా ఎప్పుడు జరగదు. మనం ఏం చేస్తామంటే, పరిశుద్ధాత్మ విశ్వాసం నాలో కలగజేశాడు, నాదైతే ఆ మనసు లేదు, బట్ కలగజేశాడు, ఆ ఇష్టం కలగజేశాడు. ఇందా నేను చెప్పాను, అనిల్కి నాకు ఫస్ట్లో ఏముండదు, రాను రాను నాకు ఒక ఇది పెరిగింది, ఆ ఇష్టం పెరుగుతా వచ్చింది. It happens. When it happens, it is my personal issue also. నాకు సంబంధం లేదంటే వీలు లేదు. విశ్వాసం కలిగింది, ఎవరిలో కలిగింది? నా లోపలే కలిగింది. దాన్ని విడగొట్టాక వీల్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, నా ఈ మధ్య నువ్వు కొంచెం బాగా యాక్టివ్గా బలం పొందుకున్నావయ్యా అంటాను. నాదేం లేదండి, అదంతా డాక్టర్ గారు చేశాడంటాం. బట్ యాక్టివ్గా ఉండేది నేనే. ఆ బలం రిఫ్లెక్ట్ అయ్యేది నా పనుల్లోనే, నా జీవితంలోనే, నా శరీరంలోనే. కాబట్టి మనదేమీ లేదు, అంతా దేవుడే చేశాడనే మాట ఎంత సత్యమో, అది నా జీవితంలో ఇన్వాల్వ్ అయినప్పుడు నేను దానికి తగ్గట్టుగా స్పందిస్తున్నాను, దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తున్నాను, ఆలోచిస్తున్నాను, నమ్ముతున్నాను అనేది కూడా అంతే నిజం. కాబట్టి let us not make a man a toy. విడగొట్టేసి నీదేమి లేదు అన్నప్పుడు, నాదేమి లేదు అన్నప్పుడు మరి నన్ను పనిష్మెంట్కి తీసుకెళ్ళటానికి వీల్లేదు. పనిష్మెంట్ తీసుకెళ్ళటానికి వీల్లేదు. నమ్మని వాడు శిక్షించబడును, నమ్మిన వాడు రక్షించబడును అన్నప్పుడు నా రెస్పాన్స్ని దేవుడు కన్సిడరేషన్లోకి తీసుకుంటున్నాడు. ఆ ట్రూత్ నేను హృదయపూర్వకంగా యాక్సెప్ట్ చేయగలుగుతున్నానా అనేది కూడా దేవుడు చూస్తున్నాడు. క్రెడిట్ నాకు రావటం లేదు, కానీ నా రెస్పాన్స్ న్యాయంగా హృదయపూర్వకంగా ఉందా లేదా అనేది కూడా కౌంట్ చేయకపోతే ఎట్లా? వాడెందుకు నమ్ముకున్నాడు వాడికి తెలియదు, వీడెందుకు నమ్మట్లేదు వీడికి తెలియదు అన్నప్పుడు let's not make God in a wrong picture. So దేవుడు వ్యక్తిత్వాల్ని లెక్క కడతాడు, వాళ్ళ ఆలోచనల కన్సిడరేషన్ తీసుకుంటాడు. ఇందాక వాక్యం ఏం చేస్తుంది? ప్రతి ఆలోచనని, ప్రతి తలంపుని బయట తీస్తుంది. ఎందుకంటే అది కరెక్టా కాదా చూస్తుంది.
వ్యాలిడేట్ చేస్తుంది, కౌంట్ చేస్తుంది, లెక్క చెప్పుద్ది, కాబట్టి క్వశ్చన్ చేస్తుంది. సో అతిశయించడానికి ఏమీ లేదు, ఎందుకంటే we know that it is completely God's given. At the same time దేవుడు ఇచ్చాక అది నా లైఫ్లో ఉంది కాబట్టి, నేను దాన్ని యూజ్ చేస్తున్నాను కాబట్టి I am accountable. Accountable అనేది లేకపోతే ఇక అట్లా ఎప్పుడు దేవుడు ఇవ్వడు, అట్లా ఎప్పుడు దేవుడు చేయడు.
యాహ్! వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి కృప చూపించింది. చచ్చిన స్థితిలో ఉండినటువంటి నేను మంచి విషయాల పట్ల స్పందించేటువంటి కృప చూపించింది. ఆ అవగాహన ఇచ్చింది దేవుడే. అది దేవుని కృపే. అయితే అది నాకు అర్థమైన తర్వాత దానికి సంపూర్ణంగా లోబడటం అనేటువంటిది నా యొక్క రెస్పాన్స్. కాబట్టి రక్షణ కార్యంలో నా భాగం కూడా ఉంది. అయితే అది దేవుని కృప ద్వారా మాత్రమే సాధ్యమైంది. నా భాగం ఏమిటి అంటే తల వంచి ప్రభువా నన్ను క్షమించు అనటం.
ఎస్.